నమః శివాయ. అందరికీ నమస్కారం. రుద్రాష్టకం అనేది శివుడిని స్తుతిస్తూ గోస్వామి తులసీదాస్ రచించిన అద్భుతమైన స్తోత్రం. దీనిని పారాయణం చేయడం వల్ల శివుని అనుగ్రహంతో ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. రుద్రాష్టకం పారాయణ వల్ల కలిగే ఫలితాలనేంటో ఇప్పుడు మనం చూద్దాం. ఈ స్తోత్రం చదివినప్పుడల్లా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇది రుద్రుని శాంతపరిచే మంత్రంగా భావిస్తారు. కాబట్టి మనలోని క్రోధాన్ని, ఆవేశాన్ని తగ్గించడంలో ఇది సహాయపడుతుంది. శివుడు భవరోగ వైద్యుడుగా ప్రసిద్ధి. ఈ స్తోత్రం పారాయణ వల్ల శరీర సంబంధిత లేదా మానసిక బాధల నుండి ఉపశమనం కలుగుతుంది. పాపకర్మల ఫలితంగా ఏర్పడిన దోషాలు, శనిదోషం, పితృదోషం వంటి వాటిని పోగొట్టేందుకు శివస్తుతి ప్రభావవంతంగా పనిచేస్తుంది. శివుని అనుగ్రహం లభించడం అంటే లక్ష్మీదేవి కృప కూడా దానికి తోడవుతుంది. ఇది సుఖ సంపత్తులు, శ్రేయస్సు తీసుకురావడంలో సహాయపడుతుంది. ఘనీభూతమైన కర్మబంధనాల నుండి విముక్తి చేస్తుంది. ఇది శివుని మహిమను విపులంగా వర్ణిస్తుంది కనుక భక్తి మార్గంలో మునిగిపోవడానికి ఇది సహాయపడుతుంది. రుద్రాష్టకం.
నమామీశమీశాన నిర్వాణరూపం విభుం వ్యాపకం బ్రహ్మవేదస్వరూపం నిజం నిర్గుణం నిర్వికల్పం నిరీహం చిదాకాశమాకాశవాసం భజేహం. నిరాకారమోంకారమూలం తురీయం గిరిజ్ఞానగోతీతమీశం గిరీశం కరాళం మహాకాలకాలం కృపాలం గుణాగార సంసారసారం నతోహం. తుషారాత్రిసంకాశగౌరం గంభీరం మనోభూతకోటిప్రభాశ్రీశరీరం స్ఫురన్మౌళికల్లోలినీ చారుగాంగం లసత్ఫాలబాలేందుభూషం మహేశం. చలత్కుండలం భ్రూసునేత్రం విశాలం ప్రసన్నాననం నీలకంఠం దయాళుం మృగాధీశచర్మాంబరం ముండమాలం ప్రియం శంకరం సర్వనాథం భజామి. ప్రచండం ప్రకృష్ణం ప్రగల్భం పరేశం అఖండం అజం భానుకోటిప్రకాశం త్రయీశూలనిర్మూలనం శూలపాణిం భజేహం భవానీపతిం భావగమ్యం.
కళాతీత కళ్యాణ కల్పాంతరీ సదా సజ్జనానందదాతా పురారీ చిదానంద సందోహ మోహాపకారి ప్రసీద ప్రసీద ప్రభో మన్మధారి. న యావద్ ఉమానాథ పాదారవిందం భజంతీహ లోకే పరే వా నరాణాం న తావత్ సుఖం శాంతి సంతాపనాశం ప్రసీద ప్రభో సర్వభూతాదివాస. న జానామి యోగం జపం నైవ పూజాం నతోహం సదా సర్వదా దేవతుభ్యం. జరా జన్మ దుఃఖౌఘతాతప్యమానం ప్రభో పాహి ఆపన్నమీశ ప్రసీద.
ఈ రుద్రాష్టకం పారాయణ విధానం ప్రతిరోజు ఉదయం లేదా ప్రదోష సమయంలో శుద్ధమైన స్థితిలో చదవాలి. రోజుకు పదకొండు సార్లు లేదా కనీసం ఒక్కసారైనా శ్రద్ధతో పారాయణం చేయాలి. మొదటగా ఓం నమః శివాయ జపంతో ప్రారంభించి ఈ రుద్రాష్టకాన్ని పఠించాలి. ఈ స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో పఠించిన వారికి శివుడు తప్పకుండా కరుణ చూపుతాడని శివపురాణం, ఇతర గ్రంథాలు చెబుతున్నాయి. ఈ రుద్రాష్టకంలో ఎనిమిది శ్లోకాలు ఉన్నాయి. వాటిలో ఒక్కొక్క శ్లోకానికి తాత్పర్యం తెలుసుకుందాము. నేను మాయల నుండి అతీతుడనై నిరాకార శివుడిని నమస్కరిస్తున్నాను. ఆయన సకల విశ్వంలో వ్యాపించి ఉన్న పరబ్రహ్మ స్వరూపుడు. ఆయన నిర్గుణుడు, నిజమైన శుద్ధమైన వాడు. భక్తి పథంలో స్థిరంగా ఉండని వారికి సులభంగా అనుగ్రహించగల దయామయుడు. ఆయనకు ఆకారం లేదు. ఓంకారానికి మూలస్వరూపుడు. ఆయన తురీయ స్థితిలో ఉన్న పరమాత్మ. మాటలకు జ్ఞానానికి అందని మహాతత్వం. కాలాన్ని కూడా అదుపులో ఉంచగల మహాకాలుడైన దయామయుడు. ఆయన స్మరణే ముక్తికి మార్గం. శివుడు మంచుతో తలసాలినట్లు తెల్లగా మెరిసే స్వరూపుడైన వాడు. ఆయన గౌరీదేవి పతి అయిన వాడు. అంధకారాన్ని తొలగించే జ్యోతి. సర్పాలతో అలంకరించబడిన గొప్ప మూర్తి. భవానితో పాటు ఉన్న ఈ పరమేశ్వరునికి నేను నమస్కరిస్తున్నాను. ఆయన ఉగ్రస్వరూపుడు, శూలాన్ని ధరించిన ప్రభువు, చంద్రుడిని శిరస్సులో ధరించినవాడు, పశుపతిగా పశువులపై అధికారం కలిగినవాడు, పాపాలను నశింపజేసే శక్తివంతుడు. గజాసురుడిని సంహరించి అతని చర్మాన్ని ధరించిన శివుడికి నేను నమస్కరిస్తున్నాను. ఆయన విస్తృతమైన స్వరూపం కలిగినవాడు, విముక్తుడైన పరబ్రహ్మం, ఆకాశంలా పరిమితులు లేనివాడు, వాక్కుతో వర్ణించలేనివాడు, భక్తుల పిలుపుతో అశేషంగా లభించగల శంకరుడు. శుభాన్నిచ్చే శివుడికి నేను నమస్కరిస్తున్నాను.
ఆయన దయచూపే తేజస్సుతో సకల పాపాలను కడగగలవాడు, భయాన్ని తొలగించగల శక్తిమంతుడు, స్వప్రకాశంతో నిలిచే నిర్గుణ బ్రహ్మం, కోరికలు లేని శాంతస్వరూపుడు, చైతన్యాన్ని వెలిగించే ఆకాశవాసికి నేను నమస్కరిస్తున్నాను. ఆయన స్థిరత, ప్రశాంతతకు ప్రతిరూపం, సంసార బంధనాలను తొలగించగల పరమేశ్వరుడు. ఆ పరమానంద స్వరూపుడే భవానీదేవి పతి, భవబంధనాలను తెంచే తత్వజ్ఞానాన్ని తెలిసినవాడు. నా రక్షణకు ఆయనే అన్ని. మంత్రం, దైవం ఆశ్రయం. నాకు యోగసిద్ధి, జ్ఞానలాభం, ధ్యానం, తంత్రం వంటి వాటితో పని లేదు. నాకు కావలసింది కేవలం భగవంతుడైన శివుని కృప మాత్రమే. ఆయనే నా ఆశ్రయం. శంభుడు, శంకరుడైన పరమేశ్వరుడికి నేను నమస్కరిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సహకరించగలరు.